ధనస్సు రాశి వారికి November 23 శనివారం రోజున తప్పకుండా ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా తెలివిగా వ్యవహరించవలసి ఉంటుంది. చాలా తెలివిగా ఉండవలసి ఉంటుంది. లేదంటే మీరు జీవితంలో డబ్బు పరంగా చాలా nastapotharu అని గుర్తుంచుకోండి. అయితే November 23 శనివారం రోజున ధనస్సు మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. రాశి వారికి ఏ విధమైనటువంటి విధి విధానాల్లో తెలివైన ఆలోచన అవసరం, తెలివిగా vyavaharinchali. వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండబోతుంది, అలానే ఈరోజు వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. ఇక మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా చురుగ్గా ఉంటారు. గురిపెట్టిన బాణం వలె ఉంటాయి వీరి యొక్క ఆలోచన విధి విధానాలు. ఎవరిపై కూడా వీరు ఆధారపడి ఉండరు. వీరి యొక్క సొంత కష్టంతో వీరు పైకి ఎదుగుతూ ఉంటారు. సొంత ఆలోచనలతో వీరు ముందుకు సాగిపోతూ ఉంటారు. ఎవరిని కూడా అంత ఈజీగా సులువుగా నమ్మరు. ఎవరికి వీరి యొక్క రహస్యాలను సులువుగా చెప్పుకోరు. మన అనుకున్నటువంటి వ్యక్తులు వీరిని చాలా బాధ పెట్టేటటువంటి అంశాలు కూడా అధికంగానే ఉన్నాయి. కొన్నిసార్లు సొంత వ్యక్తులే, మన అనుకున్నటువంటి వారే, రక్త సంబంధీకులే వీరిని చాలా బాధ పెడుతూ ఉంటారు. ఆ బాధ నుండి కోలుకోవటం అనేది వీరికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ నుండి కూడా బయటికి వస్తారు. ఎంత కష్టమైనా సరే వీరు ఖచ్చితంగా మోస్తారు. కష్టానికి వెనకడుగు వేయరు. ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. దానగుణం కలిగినటువంటి వారు ధైర్యం చేసి వీరు ముందుకు సాగిపోతారు. ఏ పనికి కూడా భయపడరు. అంటే వీరు ఎంత కష్టమైనా సరే, ఎంతంటే ఎంత కష్టం ఎదురైనా సరే ఆ కష్టం అనేది ఇతరులకి తెలియకుండానే వీరు కష్టపడి మరి పైకి ఎదిగేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు ధనస్సు రాశివారు. కష్టజీవులు వీరు. చిన్న వయస్సు నుండే అన్ని రకాలైనటువంటి ఫ్యామిలీ బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. చిన్న వయస్సు నుండే వీరికి అంటే బరువు బాధ్యతలు తెలిసి ఉంటాయి. వీరు బరువుని, బాధ్యతను, భారాన్ని భుజాలపై మోస్తూ ఉన్నారు. కష్టం అంటే ఏమిటో వీరికి చాలా బాగా తెలుసు. అయినప్పటికీ ఎవరిని కష్టపెట్టరు. సొంతంగా వీరు కష్టపడడానికి ప్రయత్నిస్తారే తప్ప ఇతరులని కష్టపెట్టడానికి మాత్రం ముందుకు సాగిపోరు ఈ ధనస్సు రాశివారు. అలా ఎవరిని కూడా కష్టపెట్టకుండా వీరు జీవితంలో పైకి ఎదగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు ధనస్సు రాశివారు. వీరి జీవిత రహస్యాలను చెప్పుకోకపోవటం చాలా ఉత్తమమైనటువంటి లక్షణం. ఎంత కష్టాన్నైనా వీరి యొక్క మనస్సులో దాచుకుంటూ ఉంటారు. మన అనుకున్నటువంటి వ్యక్తులు, వీరు చాలా నమ్మినటువంటి వ్యక్తులు, వీరిని ప్రేమించేటటువంటి వ్యక్తులతో మాత్రం తప్ప ఇతరులతో ఎవ్వరితో కూడా వీరి రహస్యాలను షేర్ చేసుకోరు. అంటే వీరిని ఎక్కువగా ప్రేమించేవారు ఎవరో వీరికి బాగా తెలుసు. అన్ని విషయాలలో మంచి అవగాహనను పొంది ఉంటారు. అంతేకాదు వీరిని ప్రేమించేవారు ఎవరు, అసహించుకునేవారు ఎవరు అనేటటువంటి పూర్తి అంశాలు కూడా వీరికి తెలిసి ఉంటాయి. కనుక వీరు ఎవరిని పడితే వారిని నమ్మరు. కానీ వీరి యొక్క అంటే మంచిని కోరుకునేటటువంటి వ్యక్తులకి మాత్రం వీరు చాలా ఇంపార్టెన్స్ని ఇస్తూ ఉంటారు. వారికి మాత్రం వీరి యొక్క రహస్యాలను చెప్పుకుంటూ ఉంటారు. ఇలా ధనస్సు రాశి వారు చాలా మంచి ఆలోచన విధి విధానాలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. కష్టాలు ఎన్ని ఎన్ని ఎదురైనా సరే ఎవరితో చెప్పుకోకుండా ముందుకు సాగిపోతారు. ఇలా ధనస్సు రాశి వారికి కొన్ని రకాలైనటువంటి కష్టాలు ఎదురైనా సరే, కష్టం ఎంత ఉన్నా సరే దానిని ఓర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇతరులతో చెప్పుకొని సానుభూతి ఇతరుల నుండి పొందాలి అనేటటువంటి ఆలోచన మాత్రం వీరికి ఉండదు. ఎవరి నుండి కూడా సానుభూతిని పొందడానికి వీరు ఇష్టపడరు. ఇక ధనస్సు రాశి వారికి కొద్దిగా ఇక ఈరోజు సామాన్యంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలతో ఇంతకు ముందు నుండే బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అది కాస్త ఈ సమయంలో అధికమవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క అనారోగ్య సమస్య కారణంగా ఔషధాలను కూడా అధికంగానే సేవనం చేయక తప్పదు అని మీకు మీ జాతకరీత్యా అర్థమవుతుంది. అంటే మీ యొక్క అనారోగ్య సమస్య కారణంగా అధికంగా మందులను తినటం అనేది జరుగుతుంది. చికిత్స కోసమని ధనం కూడా అధికంగానే ఖర్చు అవుతుంది ఈ సమయంలో. అంటే మీ యొక్క అనారోగ్య సమస్య కోసం డబ్బు చాలానే ఖర్చు అవుతుంది. అలానే సహచరులతో అనవసరంగా కలహాలు ఉండవచ్చు. ఇక వాటికి మీరు కొద్దిగా దూరంగా ఉంటే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎవరు మీ మీదకి కయ్యానికి కాలు దువ్వినా సరే మీరు మాత్రం మీ యొక్క అంటే ఎవరైతే మీరు ధనుస్సు రాశి వారు ఉన్నారో ఎవరు మీ మీదికి కయ్యానికి వచ్చినా సరే, గొడవకి దిగినా సరే మీరు మాత్రం మీ యొక్క మౌనంతోనే వారికి సమాధానం చెప్పండి. ఇది చాలా మంచి ఉత్తమమైనటువంటి లక్షణం. ఇక మీ యొక్క మౌనాన్ని చూసి ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రోజు తిరిగి వారికి సమాధానం చెప్పేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తారు. ఆ అవకాశాన్ని మాత్రం మీరు తెలివిగా వాడుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మాత్రం మీరు తెలివిగా వ్యవహరించలేకపోతే మాత్రం ధన నష్టం అనేది చూస్తారు. కనుక ఆర్థిక విషయాల్లో డబ్బుని ఖర్చు పెట్టేటటువంటి ఆర్థిక విషయాల్లో ధనస్సు రాశి వారు చాలా తెలివిగా వ్యవహరించవలసి ఉంటుంది. లేదంటే వీరు ధనాన్ని అధికంగా ఖర్చు పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. ధన నష్టం అనేది జరగకుండా ఉండటానికి ఏ దేవత ఆరాధన చేయాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే వైద్యుల సహకారంతో మీరు అంటే చేయవలసినటువంటి పనులను చేయటం ఉత్తమం. అంటే వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిని తప్పకుండా సంప్రదించవలసి ఉంటుంది. చిన్న సమస్యే కదా అని వదిలివేస్తే గనక ఇక జీవితంలో చాలా నష్టం అనేది జరుగుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నష్టం అంటే మీకు ఆరోగ్య సమస్య వచ్చింది అంటే వెంటనే వైద్యులను సంప్రదించండి. అప్పుడు మీకు ఆ యొక్క చిన్న సమస్య అనేది తొలగిపోవటానికి ఆస్కారం అనేది ఉంటుంది. అంతేకాదు డబ్బు విషయంలో మీరు అధికంగా ఈ సమయంలో ఖర్చు పెడతారు. ఎంత సంపాదించారో అంతకు రెండింతలు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇలా కాకుండా సంపాదించిన దాంట్లో నుండి అంటే మీరు ఒక 10 రూపాయలు సంపాదిస్తే 6-7 రూపాయల వరకు ఖర్చు పెట్టినా పర్వాలేదు. మిగతా 2-3 రూపాయలనైనా సరే పక్కకి ఉంచటం అనేది ఉత్తమం. అంతే తప్ప 10 రూపాయలు సంపాదించి 15 రూపాయలు ఖర్చు పెడితే అంటే అది మీ యొక్క ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. జీవితంలో ఇక మీరు కోలుకోలేని దెబ్బ కొడుతుంది. జీవితంలో కూడా ధనపరంగా మీరు ఎంతగా అంటే అంతగా నష్టపోవలసి ఉంటుంది. కనుక ఈ యొక్క ఆర్థిక విషయంలో మాత్రం మీరు చాలా తెలివిగా అంటే వ్యవహరించవలసి ఉంటుంది. అలానే ఒంటరిగా ఉండేటటువంటి ధనస్సు రాశి వారికి ఒక మహిళ లేదా ఒక పురుషుడు పరిచయం అవుతూ ఉంటారు. వారి యొక్క పరిచయంతో మీ యొక్క అంటే మనశ్శాంతి అనేది ఇంకాస్త పెరుగుతుంది, ప్రశాంతంగా జీవించగలుగుతారు. అంతేకాదు మీకు ఒక మంచి అంటే ఒక వ్యక్తి దొరికారు అనేటటువంటి ఒక ఫీలింగ్ కూడా ఈ సమయంలో మీకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు నవగ్రహాల యొక్క ధ్యానం అనేది మేలు చేస్తుంది. శని దోషాలు అనేవి ఏవైనా ఉంటే గనక తొలగిపోతాయి. చెడుని ప్రోత్సహించేటటువంటి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉన్నా సరే తొలగిపోతాయి. కనుక ఈ